హలో వ్యూవర్స్, అందరికీ ఇవాళ నమస్తే. నా వీడియో వచ్చేసి ఇవాళ ఆదివారం కోడిపుంజుల మార్కెట్ అండి. ఈ మార్కెట్ అడ్రస్ విషయం వచ్చేసి మన బెంజ్ సర్కిల్ కాడి నుంచి ఎన్టీఆర్ సర్కిల్కి వచ్చి, ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి పడమట కోడి మార్కెట్ అంటే ఎవరన్నా చెప్తారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కాకినాడలో అండి. ఇది హైట్ అయితే కనుక కోడి సూపు కూడా ఉంది. హైట్ అయితే 24 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 4 కేజీస్ పైన అని చెప్పారు. దీని కాస్ట్ అయితే 15,000 అయితే చెప్పారండి. బ్రీడింగ్ క్వాలిటీ అంట చూడొచ్చు. కోడిపుంజు వయసు 2 సంవత్సరాల పైన ఉండొచ్చండి. ఇక్కడ కనిపించేసి రసింగ్ డ్యాగ్ అండి. కోడి సూపు కూడా ఉంది. హైట్ అయితే 24 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు 3 కేజీలున్నర ఉండొచ్చేమోనండి. దీని కాస్ట్ అయితే కనుక 4,000 అయితే చెప్పారండి మార్కెట్లో. చూసుకోవచ్చు. అర్ధ పెట్ట మరకు కూడా రావచ్చేమోనండి ఇది. ఇక్కడ ఇదిగోండి ఇది కనిపిస్తుంది కాడేపల్లి అని కొప్పురేజా. హైట్ అయితే 22 ఉంటుంది. వెయిట్ అయితే కనుక 2 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ 2,000 అయితే చెప్పారండి. ఇదిగోండి ఇక్కడ కిక్రా పెట్ట, డ్యాగ్ పెట్ట, సీతవ పెట్ట కనిపిస్తున్నాయి కదండి. ఒక్కో పెట్ట 6,000, 7,000, 5,000 కాడికి ఉన్నాయంటండి పెట్టలు అయితే చూసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది రసింగ్ అండి. నల్లకట్ట రసింగ్ అనొచ్చు. హైట్ అయితే 24 ఉంటుంది. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర 3 కేజీల లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 5,000 అయితే చెప్పారండి. చూడొచ్చు, కోడిపిల్ల అయితే ఫుల్ కండిషన్ అన్నారు. చూడండి, పర్లేదు. ఇదిగోండి ఇక్కడ కనిపించే డ్యాగ్ పెట్టండి. అబ్రాస్కి వస్తుందేమో ఇది. ఈ పెట్ట అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి బరువు. దీని కాస్ట్ అయితే 5,000 అయితే చెప్పారండి మార్కెట్లో. ఇదిగోండి ఇక్కడ కనిపించే కోడి పచ్చకాయ అండి. హైట్ అయితే కనుక 23, 24 ఉంటుంది. వెయిట్ అయితే కనుక 5 కేజీల పైన ఉంటుందండి ఇది. దీని వయసు 2 సంవత్సరాలన్నర కన్నా పైన ఉంటుంది. బ్రీడింగ్ క్వాలిటీ అంటే రేట్ అయితే ఏం చెప్పలేదు మనకి. ఇదిగోండి ఇక్కడ కనిపించే ఎర్ర అబ్రాస్ వస్తుందేమోనండి ఇది. హైట్ అయితే కనుక 23, 22 ఉంటుందండి. వెయిట్ అయితే 2 కేజీలన్నర ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక 2.5 అయితే చెప్పారండి, 2,500. చూసుకోవచ్చు, కోడిపిల్ల అయితే బాగానే ఉందండి సింపుల్గాను. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పాల అబ్రాస్ అండి. హైట్ అయితే 20, 22 ఉంటుందేమోనండి. వెయిట్ అయితే కనుక 2 కేజీలు కానీ 2 కేజీలన్నర లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అంతేనండి, 2.5 అయితే చెప్పారండి. చూడొచ్చు, కోడిపిల్ల బాగానే ఉంది. ఇదిగోండి ఇక్కడ కనిపించేది మైలా కాకినాడలో ఒకటి అండి. మైలా ఒకటి. హైట్ అయితే కనుక 20, 23 ఉంటాయేమోనండి. వెయిట్లు అయితే కనుక రెండు కలిపి 2 కేజీలు చిల్లర ఉంటాయేమో. జత 8,000 చెప్పారు. ఇదిగోండి ఇక్కడ కనిపించే పెట్టలు 2 పెట్టలు పిల్ల కలిపి మొత్తం అయితే 6,000 అయితే చెప్పారండి పిల్లలతో సుద్దా. 2 పెట్టలు పిల్ల, పుంజు పిల్ల ఏమో అనుకుంటున్నాం, మరి పుంజు పిల్ల అనుకున్నాను నేనైతే. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కాడాగ అండి. కోడిసూపు కాడాగ. హైట్ అయితే 23, 24 లోపు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీల నుంచి 3 కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే 5,000 అంటున్నారంటే కోడిపిల్ల అంత అయితే చేయదండి, వర్త్ అయితే కాదు. చూసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కనిపించే డ్యాగ్ అండి. నవల డ్యాక్ వస్తుందండి ఇది. కోడిపిల్ల అయితే కొద్ది స్పీడు బాగుంది. కురసాటు 22 హైటు, 2 కేజీలున్నర బరువు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 3,500 చెప్పాను అన్నాడండి ఆయన. అడగమన్నారు.
అండ్ ఇక్కడ కనిపించేది అబ్రాస్ అండి. హైట్ అయితే 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి అక్కడ మార్కెట్లో 5.5 అయితే చెప్పారండి. చూడొచ్చు, చాలా బాగుంది కోడి స్పీడు.
వైజాగ్లో వీడియోలు వస్తున్నాయి.
ఇదిగోండి అబ్రాస్ పిల్ల ఉరగండి. దీని వయసు 7 నెలలు అంటే పట్టా పిల్ల, మేపుకొచ్చి మంచిది అవుద్ది అన్నారు. హైట్ 24 సైజుగా వస్తుందండి. ఇప్పుడు వెయిట్ అయితే ఇది ఉంది.
పడితే తెచ్చుకుని శుభ్రంగా ఇలాంటి వాటికి వేసుకుని సరిపోతుంది.
ఇదిగోండి ఇక్కడ కనిపించేది రసింగ్ డ్యాగ్ అండి. హైట్ అయితే కనుక 23, 22 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి, 3 కేజీలున్నర లోపు. దీని కాస్ట్ అయితే 4,000 చెప్పారండి. ఇక్కడ కనిపించేది లైట్ పసింగాల అబ్రాస్కి వస్తుందండి.
చేస్తాను అడ్డుపనా
సేతువాకు కూడా వస్తుంది ఇది. హైట్ అయితే 24, 23, 24 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు నికరం ఉండొచ్చండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 4,000 అయితే చెప్పాడు, 3,500 ఫైనల్ ఇస్తానన్నారు. ఇదిగోండి చూడండి, తూర్పు వాటం, రిచ్ వాటం అంటారు, మెట్ట వాటం అని కూడా అంటారండి. కాకినాడ గట్టి కాకినాడ. హైట్ అయితే 24 ఉంటుంది, వెయిట్ అయితే 5 కేజీలు ఉంటుందండి. బ్రీడింగ్ క్వాలిటీ అంటే బ్రీడింగ్ అయితే చాలా మంచి పిల్లలు ఆడతాయంటండి ఇది. దీని కాస్ట్ అయితే 12,000 అయితే చెప్పాడండి. 10,000కి ఇస్తానంటున్నాడు ఆయన. బయట 8,000కి అడుగుతున్నారు.
పర్లేదండి. పోయిన వారం కూడా రాలేదా మీరు?
వచ్చా?
వచ్చారా?
ఇదిగోండి ఇది కనిపించేది కోడికాడేగండి.
వర్షం పడింది, వెళ్ళిపోయి ఉంటారు మీరు.
ఇదిని హైట్ అయితే 23, 22
ఈ వర్షాలు పెద్ద ప్రాబ్లం ఏంటి తమ్ముడు?
ఇది కదా వర్షాకాలం ఏం చేస్తాయి
ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి. పట్టిడండి ఇది. దీని కాస్ట్ అయితే కనుక మార్కెట్లో 5.5 అయితే చెప్పారండి. 5,000 ఫైనల్ అన్నారు. నెంబర్లు అందరూ ఎత్తగా దొరుకుతున్నారండి. ఇదిగోండి, ఇది చాలా అంటే చాలా మంచి కూడా అంటండి. ఆల్రెడీ 2 యాభైలు 2 పందాలు కొట్టిందంట రసింగి. హైట్ అయితే కనుక 23 గుండ్రప్పుడు బాడీ అండి. దీని వయసు అయితే 2 సంవత్సరాలు ఉంటుందండి. దీని వెయిట్ అయితే కనుక 5 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 15,000 అయితే చెప్పారండి.
అనమాట దయాల.
ఇదిగోండి అబ్రాస్ అండి. దీన్ని కనిపించేది 22, 23 ఉంటుందండి.
రెండు మనయేనా బాబాయ్?
వెయిట్ అయితే కనుక 2 కేజీల నుంచి 3 కేజీల లోపు ఉంటుందండి. ఊరగండి 10 నెలలు, 12, 11 నెలలు ఉంటాయంటండి. దీని కాస్ట్ అయితే కనుక 3.5 చెప్పారండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది గాజుకి ఎక్కిరే అంటారండి, నలకి ఎక్కిరే అంటారు. హైట్ అయితే 22 అలాగ ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీల నుంచి 2 కేజీలన్నర లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 3,000 చెప్పారండి. 2.5 ఫైనల్ ఇస్తానన్నారు. చూసుకోవచ్చు.
దాకో దాకో.
ఇదిగోండి ఇక్కడ కనిపించేది మరి దీని కలర్ అయితే నాకు ఉన్నతం అవ్వలేదని కాడాగా అనుకుంటున్నాను నేనైతే. కాపు చూపు ఉందండి, నున్నబోరు మొత్తం. హైట్ అయితే 22 ఉంటుందండి. వెయిట్ అయితే 2 కేజీలన్నర నుంచి 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 3,000 చెప్పారు. ఇదిగోండి ఇక్కడ కనిపించే ఎర్ర అబ్రాస్ అండి. హైట్ అయితే 24 ఎకరం ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలన్నర నుంచి 4 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనం మార్కెట్లో 6,000 చెప్పారు, 5,500 ఫైనల్ ఇస్తానన్నాడు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కెక్కిరే అండి. హైట్ అయితే 22, 23 ఉంటుందండి. సారీ అండి, 24, 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 4 కేజీలు ఉంటుంది.